హాయ్ అండి, SR ఆర్టిస్ట్రీకి స్వాగతం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదండి. ఈ రోజు సెక్షన్లో శారీపై పెయింటింగ్ చేయడానికి ఒక ప్రింట్ వేసి చూపిస్తానండి. ఒక మేడం తన శారీకి తనే ఓన్గా పెయింటింగ్ చేసుకుంటానని ప్రింట్ వేసి ఇవ్వండి మేడం అని అడిగారు. ఈ రోజు సెక్షన్లో నేను ఆ ప్రింట్ వేసి చూపిస్తున్నాను. అది మీకు పెడితే ఎలా అన్నా మీకు ఉపయోగపడుతుందని చెప్పేసి వీడియో తీసి పెడుతున్నానండి. ఈ డిజైన్ తీసుకున్నాను నేను ప్రింట్ వేయడానికి. అంటే తను బార్డర్ కాకుండా అక్కడక్కడ చిన్న చిన్న బంచెస్ కింద వేయమన్నారు, మధ్యలో డిజైన్ వచ్చింది శారీకి అని చెప్పేసి. నేను ట్రేసింగ్ షీట్ తీసుకున్నానండి. ముందుగాను ట్రేసింగ్ షీట్ మీద మనము డిజైన్ డ్రా చేసుకుందాము. నేను ముందు సెక్షన్స్లో ప్రింట్ వేయడం ఎలా అన్నది ఒక వీడియో చేసి పెట్టానండి. అది మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియో తప్పకుండా చూసి ప్రింట్ వేయడం ఎలాగో వీడియో ఎండింగ్ వరకు పూర్తిగా చూడండి. నేను డిజైన్ అడుగును పెట్టి పైన ట్రేసింగ్ షీట్ పెట్టి మొత్తం డ్రా చేస్తున్నానండి. మనం ఎప్పుడు డిజైన్ డ్రా చేసుకున్నా కూడా పర్ఫెక్ట్గా ఉండాలండి డిజైన్ డ్రా చేసింది. అదే కదండి మనం ప్రింట్ వేస్తాము. మనం వేసే డిజైన్ పర్ఫెక్ట్గా రాకపోతే కనుక మనం వేసే పెయింటింగ్ లుక్ కూడా పర్ఫెక్ట్గా ఉండదండి. అందుకని అది మాత్రం తప్పకుండా ఎలా ఉండాలో నీట్గా చూసుకోండి. ముందే దాన్ని డిసైడ్ చేసుకోండి ఏ డిజైన్ వేయాలన్నది, అప్పుడు మీకు క్లారిటీ ఉంటుంది. ఇప్పుడు నేను డిజైన్ మొత్తం డ్రా చేశానండి. అంటే ఇది పెద్ద కొమ్మ అండి, నేను దాంట్లో చిన్నదే వేయాలని చెప్పేసి చిన్న బంచ్ మాత్రమే మధ్యలోది మిడిల్లోది నేను డ్రా చేశాను. నేను థర్మాకోల్ షీట్ పైన డిజైన్ పెట్టి హోల్స్ చేస్తున్నానండి. మీ దగ్గర థర్మాకోల్ షీట్ లేకపోతే కనుక దాని మీదే అవసరం లేదండి. ఒక పిల్లో పెట్టుకొని ఆ పిల్లో మీద పెట్టి డిజైన్ని హోల్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను నీడిల్ తీసుకున్నానండి. నీడిల్తోని సైడ్ బై సైడ్ హోల్స్ చేస్తాను. ఎప్పుడు కూడా నీడిల్తో హోల్స్ చేసినప్పుడు మనం పెడుతున్న హోల్స్ ఎప్పుడూ కూడా సమానంగా పర్ఫెక్ట్గా ఉండాలండి. పెద్దవి హోలు చిన్న హోలు అలా చిన్న చిన్నగా రాకూడదు. డిజైన్ లైన్ ఎలా ఉందో ఆ లైన్ మీదే కరెక్ట్గా వేస్తే కనుక అది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మరి చిన్న చిన్న హోల్స్ చేశారంటే కనుక మనం ప్రింట్ వేస్తున్నప్పుడు ప్రింట్ పౌడర్తోని హోల్ మూసుకుపోయిందంటే ఆ ప్లేస్లో ప్రింట్ క్లాత్ మీద పడదు. అందుకని చెప్పేసి డిజైన్ అంతా పర్ఫెక్ట్గా హోల్స్ చేస్తేనే మనకి డిజైన్ పర్ఫెక్ట్గా వస్తుంది క్లాత్ మీద. నేను ఇప్పుడు మొత్తం డిజైన్ కంప్లీట్ చేసేసానండి. హోల్ చేసి నేను ఒక టేబుల్ పైన వేస్ట్ క్లాత్ ఒకటి వేసుకున్నాను. ఆ టేబుల్ పైన వేస్ట్ క్లాత్ ఎందుకు వేసానంటే అది మనం వేసే శారీ కానీ క్లాత్ కానీ ఏదైనా సరే మనం వేస్ట్ క్లాత్ వేసినప్పుడు అది పక్కకు జరగకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఈ శారీ తీసుకున్నానండి. ఆ మేడం ఇచ్చిన శారీ ఇదండి. పింకును కొంచెం గోల్డ్ కాంబినేషన్లో ఉందండి, లైట్ గోల్డ్. ఈ డిజైన్ కిందని ప్లెయిన్ వచ్చేసిందని చెప్పేసి ఆ కింద ప్లెయిన్ మీద ఈ డిజైన్ వేయమని చెప్పారు మేడం. అక్కడక్కడ వేయండి మేడం అని అడిగారు. మనము ఏ శారీకి పెయింటింగ్ చేయాలన్నా డ్రెస్కి పెయింటింగ్ చేయాలన్నా ముందుగా ఎప్పుడు ఎక్కడ పెయింటింగ్ చేయాలి, ఏ పొజిషన్లో పెయింటింగ్ చేయాలన్నది ఫస్ట్ మార్క్ చేసుకోవాలండి. తప్పకుండా మనమైతే ఎప్పుడైతే మార్క్ చేసుకుంటామో ఆ మార్క్ చేసిన ప్లేస్లో ఈజీగా వేయగలుగుతాము. నేను ముందు సెక్షన్స్లో చేసిన వీడియో అండి, బ్లౌజ్ మీద ప్రింట్ ఎలా వేయాలి అని అన్నది చేశాను. మీరు ఒకవేళ ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా ఆ సెక్షన్లో బ్లౌజ్ ప్రింట్ ఒకసారి వేసి చూసుకోండి.
ఈ సెక్షన్ ఇది నేను శారీకి వేసి చూపిస్తున్నాను. బ్లౌజ్ ప్రింట్ కూడా వేయడం రావాలి కాబట్టి ఆ సెక్షన్లో ఒకసారి మీరు తప్పకుండా వెనక్కి వెళ్ళి సెక్షన్ చూడండి. ప్రింట్ పౌడర్లో నేను బ్లాక్ తీసుకున్నానండి. ఇందులో వైట్, ఎల్లో కలర్ కూడా వస్తుందని చెప్పాను లాస్ట్ సెక్షన్లో మీకు. ఇప్పుడు లైట్ కలర్ బార్డర్ కాబట్టి బ్లాక్ తీసుకున్నానండి. ఈ ప్రింట్ పౌడర్లో వేయడానికి టిన్నర్ తీసుకున్నానండి నేను. టిన్నర్ తీసుకోవచ్చు, కిరోసిన్ తీసుకోవచ్చు అని లాస్ట్ సెక్షన్లో చెప్పాను మీకు నేను. ఇప్పుడైతే కిరోసిన్స్ రావట్లేదు కాబట్టి టిన్నర్ తీసుకున్నాను. ఈ టిన్నర్ మనకి ఇంటికి వేసే పెయింటింగ్స్ ఉంటాయి కదండి, ఆ పెయింటింగ్ షాప్స్లోని తప్పకుండా దొరుకుతుందండి. మీరు ఏ షాప్లో అడిగినా ఇస్తారు ఇది. ఈ టిన్నర్ ఈ కంపెనీ తీసుకోవాలని ఏమీ లేదండి, చాలా కంపెనీలు వస్తాయి. మీకు ఏ కంపెనీలో కావాలంటే అందులో తీసుకోండి, అది ఏమీ ప్రాబ్లం లేదు. మనకి క్లాత్ పై ప్రింట్ పడడం ఇంపార్టెంట్ అండి, అది కంపెనీ బట్టి ఏముండదు, టిన్నర్ అయితే సరిపోతుంది. ప్రింట్ పౌడర్లో టిన్నర్ వేసిన తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేయాలండి. అది గడ్డల గడ్డల కింద చిక్కగా ఉండకూడదు, మొత్తం లిక్విడ్ లాగా కొంచెం మిక్స్ చేసుకోవాలి. మీరు సరిపడగా క్వాంటిటీ వేసుకుంటూ నీట్గా మిక్స్ చేసుకోండి. అప్పుడు మనం మిక్స్ చేసిన తర్వాత ముందుగా డైరెక్ట్గా మనం వేసే క్లాత్ మీద ఎప్పుడూ కూడా డైరెక్ట్గా ప్రింట్ వేయకూడదండి. ఒక వేస్ట్ క్లాత్ మీద ఫస్ట్ ట్రయల్ కింద ముందు కొంచెం వేసి అప్లై చేసి వేసిన తర్వాత, ఎందుకంటే మనకి పర్ఫెక్ట్గా పడిందా లేదా, మన హోల్స్ అన్నీ కరెక్ట్గా పెట్టామా లేదా అన్నది మీరు ఒక వేస్ట్ క్లాత్ మీద వేస్తేనే మీకు అర్థమవుతుందండి. అది కలిపిన విధానం కూడా చిక్కగా ఉందా, పలచగా ఉన్నదా, అసలు ప్రింట్ పడుతుందా లేదా అన్నది మనం ఒకసారి టెస్ట్ చేస్తే కనుక ఈజీగా అర్థమవుతుంది. నేను ఒక చిన్న క్లాత్ తీసుకున్నానండి, మెత్తని క్లాత్. ఆ క్లాత్ తీసుకోవచ్చు, లేదంటే కనుక ఒక స్పాంజ్ తీసుకోవచ్చు అండి, చిన్న స్పాంజ్. మీకు అర్థం కావాలని ఒకసారి నేను కొంచెం చిక్కగా కలిపి ఒక వేస్ట్ క్లాత్ మీద వేస్తున్నానండి. చిక్కగా కలిపితే ఎలా ఉంటుంది అన్నది మీరు ఒకసారి చూడండి. మరీ చిక్కగా కలర్ మనం కలిపినప్పుడు ప్రింట్ సరిగా పడదండి. ఒకసారి చూడండి, ఒక హాఫ్ పడింది, హాఫ్ పడలేదు కదా. ఇప్పుడు నేను ఏం చేశానంటే మళ్ళీ కొంచెం టెన్నర్ వేసి కొంచెం లిక్విడ్ లాగా కొంచెం మళ్ళీ కలుపుకున్న తర్వాత ఇప్పుడు డైరెక్ట్గా శారీ మీద వేస్తున్నానండి. అది కొంచెం మనం కలిపే విధానాన్ని మీరు ఒకసారి 2-3 సార్లు వేస్ట్ క్లాత్ మీద ప్రాక్టీస్ చేయండి. ఒక వైట్ కలర్ వేస్ట్ క్లాత్ మీద ప్రాక్టీస్ చేసిన తర్వాత అప్పుడు డైరెక్ట్గా మీరు వేసే డిజైన్ మీదకి వెళ్ళండి. అంతేగాని మీరు ఇంకొకటి అండి, మీరు బ్లాక్ కలర్ ప్రింట్ వేస్తున్నప్పుడు తప్పకుండా అయితే కనుక ఒక వేస్ట్ క్లాత్ పక్కన పెట్టుకోవాలి మీరు హ్యాండ్ తుడుచుకోవడానికి. ప్రింట్ వేస్తున్నప్పుడు ఒక్కసారే మీరు ప్రింట్ అంతా ఒక శారీకి వేసినా డ్రెస్కి వేసినా మొత్తం ఒకసారి కంప్లీట్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఇప్పుడు వేసే ప్రింట్ ఒకసారి వేసేసి సగం వేసి ఆఫ్ చేసి నెక్స్ట్ టైం వేద్దాంలే ఈ ప్రింట్ అని చెప్పేసి మీరు మధ్యలో ఆఫ్ చేస్తే ఏమవుతుందంటే మీరు ట్రేసింగ్ షీట్ మీద వేసి చేసిన హోల్స్ అన్నీ కూడా ఆ ప్రింట్ పౌడర్ ఆరిపోయి మొత్తం ఫిల్ అయిపోతాయండి. మళ్ళీ హోల్స్ మళ్ళీ చేసుకోవాల్సి వస్తుంది. అందుకని ముందే ఒకసారి ఒక డిజైన్ వేసేటప్పుడు ఆ డిజైన్ మొత్తం పర్ఫెక్ట్గా వేసేసేయండి. ఇంకొక విషయము, మీరు వైట్ కలర్ కానీ ఎల్లో కలర్ కానీ ప్రింట్ పౌడర్ వేసినప్పుడు ప్రాబ్లం ఏమి ఉండదండి, కొంచెం వాష్ చేస్తే అది పోతుంది. కానీ బ్లాక్ కలర్ ప్రింట్ వేసేటప్పుడు మాత్రం చాలా కేర్ఫుల్గా వేయాలి. మనం వేసే లైట్ కలర్ సారీస్కి బ్లాక్ కలర్ ప్రింట్ వేసినప్పుడు ఎక్కడైనా కొంచెం డ్రాప్స్ కింద పడిపోతే కనుక అది ఆరిపోయి తొందరగా పోదండి. అందుకని వేసే విధానాన్ని పర్ఫెక్ట్గా చూసుకోండి. నేను ఈ సారీకి కిందనంతా కూడా బార్డర్కి అక్కడక్కడ ప్యాచెస్ వేశాను.
పళ్ళు మొత్తం ప్లెయిన్ వచ్చింది. పళ్ళు అంతా కూడా అక్కడక్కడ డిజైన్ వచ్చేటట్టు వేశాను. ఒక మేడం నన్ను పెయింటింగ్ మరకలు పోవడానికి ఏదైనా లిక్విడ్ ఉంటే చెప్పండి మేడం అని చెప్పేసి అడిగారండి. ఆ లింక్ నేను కింద ఇస్తానండి, అది తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. పెయింటింగ్ మరకలే కాదు, మీ బట్టల మీద ఏ మరకలు పడినా కూడా ఆ మరకలు ఖచ్చితంగా ఆ లిక్విడ్ వదలగొడుతుంది. మనం ప్రింట్ వేసిన వెంటనే డిజైన్ అంతా క్లారిటీగా నీట్గా కనిపించదండి. ఖచ్చితంగా ఒక 2 అవర్స్ అయితే పడుతుంది అది మొత్తం డిజైన్ మొత్తం కనిపించడానికి. ఆరిన తర్వాత మాత్రమే డిజైన్ మొత్తం క్లారిటీగా కనిపిస్తుందండి. వేసిన వెంటనే డిజైన్ లైట్గా అనిపిస్తుంది. మీరేమీ కంగారు పడవద్దు. మీకు ఒకవేళ ఏమైనా ప్రింట్ పడలేదు అని అంటే కనుక ఆ ప్యాచ్ మీద మళ్ళీ ఇంకొకసారి ప్యాచ్ పెట్టేసి ప్యాచ్ వేయొద్దు. మీకు కనిపించలేని ప్లేస్ ఏమైనా ఉంటే కనుక ఆ ప్లేస్లో పెన్సిల్తో డ్రా చేసుకోండి, సరిపోతుంది. అంతేగాని మళ్ళీ ఇంకొకసారి ప్యాచ్ పెట్టి వేశారంటే కనుక మొత్తం కన్ఫ్యూజ్ అయిపోయి పెయింటింగ్ చేసేటప్పుడు మీకు ఏ ఫ్లవర్ ఏది అన్నది క్లారిటీగా అనిపించకుండా డిస్టర్బెన్స్ కింద అనిపిస్తుందండి. కనిపించలేని ప్లేస్లో మాత్రం పెన్సిల్తోనే మాత్రమే డ్రా చేసుకోండి. మీరు క్లాత్ మీద ప్రింట్ వేస్తున్నప్పుడు మనం షీట్ ఎప్పుడు కూడా కదలకూడదండి. ప్రింట్ షీట్ కదిలింది అని అంటే కనుక డిజైన్ కూడా మనకి నీట్గా రాదు. మీరు క్లాత్ పై ప్రింట్ వేస్తున్నప్పుడు తప్పకుండా ఎవరొకరు హెల్ప్ తీసుకోండి, డిజైన్ పర్ఫెక్ట్గా వస్తుంది. ప్రింట్ మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత కొంతసేపటికి డిజైన్ బాగా కనిపిస్తుందండి. మనకు కొంచెం టైం పడుతుందని చెప్పాను కదండి. ఇప్పుడు క్లారిటీగా నీట్గా కనిపిస్తుంది. పెయింటింగ్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుందండి. ప్రతి అవుట్లైన్ కూడా కనిపిస్తుంది కదా మీకు. ఈ సెక్షన్లో మీకు ఏమైనా డౌట్లు ఉంటే కనుక తప్పకుండా నన్ను కామెంట్లో అడగండి, నేను మీకు రిప్లై ఇస్తాను. నేను మొత్తం కంప్లీట్ అయిపోయిందండి శారీ. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు అర్థమైంది, నచ్చింది అంటే కనుక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు, షేర్ చేయడం మర్చిపోవద్దు. సరేనండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ సెక్షన్లో మంచి జ్యువెలరీ పెయింటింగ్ ఒక బ్లౌజ్ పై వేసి మీకు చూపిస్తానండి. అది అస్సలు మీరు మిస్ అవ్వద్దు. ఉంటానండి. సర్వేజన సుఖినో భవంతు.